जय भीम जय संविधान जय संविधान प्रतिज्ञा భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే మాకు సార్వభౌమత్వ సౌమ్యవాద సౌఖిక ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటనను కొంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి వర్ణ లింగ ధనిక భేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు

ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుతో అంకిత భావంతో కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను జై బాపు జై బాబు జై భీమ్ జై జై సంవిధాన్ జై సంవిధాన్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్